ఓకే, అయింది. ఒక అయిపోయింది.
నసీర్ బాను గారు కదా ఫస్ట్, ఇది థర్డ్, సెవెంత్ వార్డు.
అవునా, సెవెంత్ నుంచి వాళ్ళు గవర్నమెంట్ రాజీనామా చేసిందన్న.
ఓకే.
రామ్మా.
చాలా ఆ లేడీస్ ఈ పక్క ఉండండి.
Thirty four.
Okay.
రా రా, పక్కన పడుతుంది సార్, పక్కన.
ఒక నిమిషం. ఓకే, డన్.
మంచి టీంకి వచ్చారు.
ఒక్క నిమిషం. ఆ, వస్తున్నారు సార్.
బాలయ్య గారి నాయకత్వం, బాలయ్య గారి నాయకత్వం,
నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం! Hat trick Balayya, hat trick Balayya, జై బాలయ్య, జై బాలయ్య, నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం!
ఈరోజు హిందూపురం ఎమ్మెల్యే అయిన నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్తో పాటు ఎనిమిది మంది, మొత్తం తొమ్మిది మంది కౌన్సిలర్లు ఈరోజు మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా ఈరోజు చేరడం జరిగింది.
కిందికి దించండి కొద్దిగా. కిందికి దించు గురు. కాదు.
మా ధ్యేయమంతా ఒకటే, హిందూపురం అభివృద్ధి జరగాలి. గత మూడు మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టిన నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. గొల్లపల్లికి సంబంధించింది, వాటర్కి సంబంధించింది కానీ, లేకపోతే ఎన్నో వార్డుల్లో రోడ్లు అభివృద్ధి జరగడం కానీ, ప్రతి ఒక్కటి కూడా నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి చేశారు. అందుకే ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా కలిసి నడవాలని మేమందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు సార్ గారి ఆధ్వర్యంలో చేరాము. మేమందరూ కూడా అభివృద్ధి పరంగా ఉంటామని, ప్రజల సమస్యలన్నీ కూడా మేము తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి మా నందమూరి బాలకృష్ణ సార్ గారికి ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచినందుకు మా కౌన్సిలర్ల తరఫున మరొక్కసారి సార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.